సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, హీరోయిన్ అనుష్క, సో తన పైన కేసు గృహహింస కేసు నమోదైంది అని చెప్పేసి అని, బాంబే హైకోర్టులో తనకు చుక్కు ఎదురైంది అని చెప్పేసి అని ఇట్లాంటి కొన్ని వార్తలు అయితే ఈరోజు మనకి న్యూస్లో కనిపించాయి సార్. బట్ అది నిజమే అంటారా సార్, లేదంటే ఫేక్ న్యూస్ అంటారా?
అంటే సినిమా వాళ్ళు అనేసరికి ముఖ్యంగా అందరూ డిస్కస్ చేసుకునే పరిస్థితి వస్తుంది. అదే బయట వాళ్ళ ఇంట్లో గృహహింస కేసులు ఉన్నా కానీ అవి మనం డిస్కస్ చేసుకోం.
డిస్కషన్ చేసుకో.
ఇప్పుడు ఆ విధంగానే ఇది ఇట్లా వైరల్ అవుతుంది. ఇప్పుడు ఈ పత్రికల్లో వార్త వస్తుంది అంటే వాడు సెలబ్రిటీ హోదాలో ఉండటం వల్ల. హన్సిక ఎవరు, తెలుగు సినిమాలు చేసింది, దేశముద్రతో మంచి గ్లామర్ డాల్గా పేరు వచ్చింది అప్పుడు అమ్మాయికి. తర్వాత మంచి సినిమా ఛాన్సులు వచ్చి ఇప్పుడు తెరమరుగు అయిపోయింది, సినిమా ఛాన్సులు రావట్లేదు. ఎప్పుడో అప్పుడు తళుక్కుమంటుంది తప్పితే లైమ్ లైట్లో లేదు ఇక అమ్మాయి.
చాలా తక్కువ.
అలాంటిది గృహహింస కేసు ఏంటి, తన మరదల్ని వాళ్ళ తమ్ముడు భార్య ప్రశాంత్ మోత్వాని అట.
తను కూడా యాక్టరే అంట కదా సార్?
తను మరి అది తెలియదు నాకు, మనకు తెలిసినైతే ఇక్కడ ఏం చేయలేదు కాబట్టి బహుశా అయ్యి ఉండొచ్చు. సినిమాలు చేసేవాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదో అవకాశాలు వస్తాయి కాబట్టి. అతని భార్య కూడా సీరియల్ నటు ఏదో చెప్తున్నారు, అతని భార్య కూడా.
అదే సార్.
ఆ అమ్మాయి తల్లి జ్యోతి మీదను ఈ హన్సిక మీద అతని సోదరుడి మీద కేసు వేసింది అమ్మాయి, గృహహింస కేసు. విడిపోయారు వాళ్ళు. రెండు వేల ఇరవైలో పెళ్లి చేసుకున్నారు, రెండు వేల ఇరవైలో విడిపోదాం, రెండు ఇరవై రెండులో విడిపోదాం అనుకున్నారు.
ఓకే.
విడిపోయిన తర్వాత వీళ్ళు కేసులు వేస్తారు కదా, ఎప్పుడైనా సరే తేడాలు వచ్చిన తర్వాత కేసులు వేస్తారు. మొత్తం అందరినీ అతనే అత్త మీద, ఆడపడుచు మీద, భర్త మీద ఇవన్నీ కేసులు పెడతారు. అందులో భాగంగానే వేశారు అది కేసు వేయటం. ఆ కేసుకి ఏంటంటే దాన్ని క్వాష్ చేయమని కొట్టేయమని ఈవిడ పిటిషన్ వేసింది. ఇప్పుడు అక్కడ హన్సిక కేసు వేస్తే ఇప్పుడు కోర్టు తీర్పు ఏం చేసిందంటే ఆ క్వాష్ పిటిషన్ని కొట్టేసింది. అంటే ఇక అనుష్ హన్సికకి వ్యతిరేకంగానే వచ్చింది అది.
ఓకే ఓకే సార్, ఇప్పుడు హన్సికకి వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి మరి నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అంటే?
నెక్స్ట్ ఎలా ఉంటుంది ఆ కేసు చట్టపరంగా మరి ఎలా ఈ కేసు విచారణ చేసుకుని ఆధార ప్రూవ్ అయితే హన్సికకి, వాళ్ళ అమ్మ జ్యోతికి, వాళ్ళ తమ్ముడు ఆ ప్రశాంత్కి వాళ్ళకి ఖచ్చితంగా శిక్షలు ఉంటాయి.
ప్రశాంత్.
ఈ గృహహింస కేసు అంటే ఇప్పుడు కూడా బయట కూడా చాలామంది ఇట్లాంటి కేసులు ఎక్కువైపోతున్నాయి.
చాలా రిస్కే కదా సార్.
ఈ మధ్య గృహహింస కేసులు ఎక్కువ అవుతున్నాయి.
అవును.
ఇప్పుడు ఒకరి మీద కోపంతో అందరమే పెట్టేస్తారు కేసు.
అందులోనూ సెలబ్రిటీస్ మీద ఏదైనా చిన్న ఇష్యూ జరిగినా కానీ కోర్టు కేసు వేస్తే
ఇప్పుడు ఇది ఇవాళ హన్సిక కేసు ఒకటే కాదు, గతంలో చాలామంది మీద ఇట్లాగే వచ్చినాయి.
ఓకే.
చాలామంది సినిమా హీరోయిన్లు ఇరుక్కున్నారు. కొంతమంది హీరోయిన్లు అయితే నాకు తెలిసి కృష్ణా జిల్లాలో ఒక కోర్టుకి ఒక హీరోయిన్ వెళ్ళింది, వాళ్ళ తమ్ముడు భార్య వేసింది ఇట్లాగే హన్సిక టైప్లోనే, వాళ్ళ అమ్మ మీద, వాళ్ళ తమ్ముడి మీద, ఆ హీరోయిన్ మీద వాళ్ళ బా తమ్ముడు భార్య కేసు వేయటం, వాళ్ళు కొంత కోర్టుకు వెళ్ళటం జరిగింది. అలా తమిళనాడులో ఉన్న ఒక హీరోకి సంబంధించిన కేసు కూడా మనం చూసాం.
ఓకే.
అంటే సినిమా వాళ్ళు ఏంటంటే సినిమా వాళ్ళ కేసులు కాబట్టి మనం చర్చించుకోలే పరిస్థితి వస్తుంది. అట్లా కేసుల దాకా వెళ్లకుండా ఒక మధ్య మార్గం రాజీ మార్గం చేసుకుని ఒప్పందం చేసుకుని రద్దు చేసుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
సెటిల్మెంట్ పెట్టుకుని డబ్బుల దగ్గర సెటిల్మెంట్ దగ్గర తేడాలు వచ్చిన తర్వాత కేసులు వేసుకుంటారు.
ఓకే.
అది దీని వెనకాల ఉన్న రహస్యం. అది సెటిల్మెంట్ పెట్టుకుని డబ్బులు ఇచ్చేసి ఉంటే కామ్గా ఉంటుంది, ఇంత దూరం వెళ్ళదు ఆ అమ్మాయి.
ఓకే. హ్మ్. సో ఇంత దూరం వెళ్ళలేదు కోర్టు కేసు వరకు.
ఇప్పుడు ఎవరైతే తన తమ్ముడు భార్య ఉందో ఆవిడ వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఏది ఇచ్చేసి ఉంటే వెళ్ళరు.
ఓకే. హ్మ్.
నువ్వేం చేసుకుంటే చేసుకో, నాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నేను చూసుకుంటాను, కోర్టులో తేల్చుకుంటాను ఇలా అన్నారనుకో, చివరికి ఇట్లా నువ్వు వేసి క్వాష్ చేయమని ఈవిడ పిటిషన్ వేసింది తేల్చుకుంటానని.
మాట మాట పెరగడం వల్ల ఇలాంటి ఇష్యూస్.
అంటే మాట మాట కాదు, డబ్బులు సరిగ్గా డబ్బులు పరంగా సెటిల్మెంట్లు చేసుకుంటే కేసులు లేకుండా సెటిల్మెంట్ చేసుకునేవి చాలా ఉంటాయి.
అదే. ఆ! హ్మ్. అవును.
పోలీస్ స్టేషన్ దగ్గర పరిష్కారం అయిపోద్ది, పెద్ద మనుషుల దగ్గర పరిష్కారం అవుతాయి, ఆ స్థాయిలో పరిష్కారం అవుతాయి.
హ్మ్.
ఆ పరిష్కారం కాని వ్యవహారం కోర్టు దాకా వెళ్ళిపోయిన తర్వాత దాన్ని క్వాష్ చేయమని మళ్ళీ పిటిషన్ వేయటం, దానికి జడ్జీలు విచారించి క్వాష్ పిటిషన్ కొట్టేసిన తర్వాత విచారణ చేసిన తర్వాత శిక్ష అయితే వేస్తారు.
హ్మ్. ఓకే.
కాబట్టి హన్సికకి చట్టపరంగా హన్సిక కానీ వాళ్ళ ఆ సోదరుడికి కానీ వాళ్ళ అమ్మకి కానీ చట్టపరంగా శిక్షలు పడే అవకాశమే ఉంటుంది ఆ గృహహింస కేసులో.
హ్మ్. ఓకే. హ్మ్.
అదమ్మా.
ఓకే. ఓకే సార్, హన్సికకి కోర్టులో అంటే గృహహింస కేసు మీద నమోదైంది కాబట్టి సో మరి ఎలా ఉండబోతుంది అనే దాని గురించి అయితే చెప్పారు. నమస్కారం.
నమస్తే అమ్మా.